అందరికీ గుడ్ ఈవెనింగ్. ఇప్పుడు చూడండి, మనము ఏంటంటే రేపు గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరు టెంపుల్లలో పోయి మంచిగా సాయిబాబాను భక్తి శ్రద్ధలతో కొలిస్తే దేవుని ఆశీస్సులు అనేవి ఉంటాయి. చక్కగా రేపు అందరూ ఫ్యామిలీలతో టెంపుల్లో పోయి దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ కోరికలున్నా మీకు నెరవేరితే సాయిబాబా అనేది మంచి శక్తి గలవాడు. పాటలు సుత బాగా ఉంటాయి. చాలా మంది హారతి పాటలు అంటే ఇంకా చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కరు వెళ్ళి మంచిగా దేవుని పాటలు మంచిగా పాడి అక్కడ చక్కగా ఒక అన్నదానాలు సుత జరుగుతాయి. అందుకనే ఆ అన్నదానం తింటే మీకు ఆశీర్వాదం అని ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే ప్రతి ఒక్కరు వెళ్ళి మంచిగా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తే మనకు జ్ఞానోదయం అని ఉంటుంది, మంచి బ్రీతింగ్ ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. ఏ దుష్ట శక్తి ఉన్నా సుత వెళ్ళిపోతే. అందుకనే సాయిబాబా దేవుణ్ణి మొక్కుకుంటే మనకు ఏదున్నా సక్సెస్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you. My name is Bhaskar, yoga master, public garden. ప్రతి ఒక్కరు వెళ్ళాలని, దేవుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ప్రతి విలేజ్లో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో, ప్రతి డిస్టిక్ అంటే ప్రతి ఆంధ్ర, ప్రతి ఒక్క గ్రామాల్లో సుధా సాయిబాబా అనేవి ఉంటాయి. కాబట్టి ప్రతి ఇండ్లల్లో సుధా సాయిబాబా టెంపుల్ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా పోయి రేపు మంచిగా టెంపుల్లో మంచి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.